హాయ్ ఫ్రెండ్స్, మనము ఈరోజు వచ్చేసి నేను వర్క్ బ్లౌజును కటింగ్ చేస్తున్నాను. మనం ఏదైనా మగ్గం వర్క్ అలా వేయించుకుంటాం కదా, ఆ వర్క్ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. మనం మగ్గం వర్క్ బ్లౌజ్ అందు కటింగ్ చేసుకునేటప్పుడు మనము నెక్ అనేది కట్ చేసుకోవద్దు. షోల్డర్ వచ్చేసి ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని కింద ఆమ్ హోల్ రౌండ్ ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక వన్ ఇంచు బ్లౌజు కొలత ఉన్నదానికంటే ఎక్కువగా కట్ చేసుకొని కట్ చేసుకోవాలి. మనము వర్క్ బ్లౌజెస్కి నెక్ వచ్చేసి మనము మెయిన్ క్లాత్ ఏదైతే మనం వర్క్ మగ్గం వర్క్ వేయించుకుంటామో దాని మీద కుట్టిన తర్వాత మధ్యలో కుట్టిన తర్వాత ఒక స్టిచ్ చేసిన తర్వాత మనం అప్పుడు నెక్ ఆ నెక్ వర్క్ ఎలా వచ్చిందో దాని ప్రకారం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనము ఖర్చు అనేది పెట్టుకోవాలి బ్లౌజ్కి. తర్వాత కట్ చేసేసుకొని మనము టర్న్ చేసుకొని పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.